ప్రముఖ నటుడు సుబ్బరాజు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. తన భార్యతో కలిసి బీచ్లో దిగిన ఫోటోను పంచుకున్నాడు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటో ఒకటి బాగా వైరల్ అవుతుంది. సుబ్బరాజు గారు భీమవరంలో పుట్టి పెరిగారు. ఈయన మొదటిగా ఖడ్గం మూవీలో ఓ చిన్న పాత్రలో కనిపించారు. ఈ మూవీతోనే ఈయన సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఈ మూవీ మంచి పేరు తెచ్చిపెట్టడంతో వరుస ఆఫర్స్ వచ్చాయి. ఈ మూవీ తర్వాత ఆర్య, శ్రీ ఆంజనేయం, సాంబ, భద్ర, పౌర్ణమి ఇలా వరుస సినిమాలతో బిజీ అయిపోయారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, హిందీ భాషల్లో మొత్తం వందకి పైగా చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం నలభై ఏడు ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుని తన కొత్త జర్నీని స్టార్ట్ చేశారు సుబ్బరాజు. సుబ్బరాజు గారి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.